Hello friends, welcome back to Dreamjobtutorial and sponsorship of Shineindiagroup. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో పంచాయతీరాజ్ సెక్రటరీ ఎగ్జామ్లో భాగంగా మోడల్ పేపర్స్ చూస్తున్నాము. అందులోని మరొక టాప్ 50 బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. సో కేర్ఫుల్గా వినండి. అందులో మొదటి క్వశ్చన్, సమగ్ర సాంఘికాభివృద్ధి సాధించడానికి గ్రామాలు పట్టణాల మధ్య అంతరాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో రూపొందించబడిన పురా PURA నమూనాను కేంద్ర కేబినెట్ ఏ సంవత్సరంలో ఆమోదించింది? ఆన్సర్ 2004 జనవరి 20న ఆమోదించడం జరిగింది పురా నమోదును. నెక్స్ట్ క్వశ్చన్, దరఖాస్తు చేసుకున్న ప్రతి వ్యక్తికి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ప్రకారము ఎన్ని రోజుల లోపు ఉపాధి కల్పించాలి? ఆన్సర్ 15 రోజుల లోపు ఉపాధి కల్పించాలి. నెక్స్ట్ క్వశ్చన్, సమగ్ర బాలల అభివృద్ధి పథకం ICDS కేంద్ర ప్రభుత్వ నిధులలో నుండి క్రింది ఎవరి ద్వారా అమలు చేయబడుతుంది? ఆప్షన్ 1 అంగన్వాడీ కేంద్రాలు, ఆప్షన్ 2 మహిళా శిశు సంక్షేమ శాఖ, ఆప్షన్ 3 పై రెండు. ఆన్సర్ వచ్చేసి అంగన్వాడీ కేంద్రాలు, మహిళా శిశు సంక్షేమ శాఖ. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్లోని 10 రాష్ట్రాలలో ఉన్న పెస జిల్లాలలో సంఖ్య ఎంత? ఆన్సర్ 108. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో పంచాయత్ మహిళా ఏవం యువశక్తి అభియాన్కు సంబంధించి సరైన అంశాలను గుర్తించండి. ఆప్షన్ 1 ఈ పథకాన్ని 2008వ సంవత్సరంలో ప్రారంభించారు. ఆప్షన్ 2 ఈ పథకం ముఖ్య ఉద్దేశము పంచాయతీలలో మహిళల నాయకత్వాన్ని ప్రోత్సహించడము. ఆప్షన్ 3 మహిళలను సంఘటితం చేసి వారి సమస్యలను గట్టిగా వ్యక్తపరిచే సామర్థ్యాన్ని పెంపొందించడం. ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సింగిల్ విండో చట్టంకు సంబంధించి సరైనది ఏది? ఆప్షన్ 1 పరిశ్రమల ఏర్పాటుకు అవసరమైన అన్ని క్లియరెన్స్లను 21 పని దినాలలో అందించేందుకు అనువైన వ్యవస్థను ఏర్పాటు చేయడమే సింగిల్ డెస్క్ విధానం యొక్క లక్ష్యము. పెట్టుబడులను ఆకర్షించడమే is of doing business యొక్క ప్రధాన వ్యూహం. ఆప్షన్ 3 1 మరియు 2. ఆన్సర్ వచ్చేసి పై రెండు సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, నూతన సూక్ష్మ చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల MSME విధానము 2015-20ను ప్రభుత్వం ఎప్పుడు జారీ చేసింది? ఆన్సర్ జూలై 2015 జూలైలో ప్రారంభించింది, జారీ చేయడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, జతపరచుము. మద్రాస్ నగర సంఘాల చట్టము ఆప్షన్ 1 1994, మద్రాస్ భూమి తనఖా బ్యాంకుల చట్టము 1932, హైదరాబాద్ సహకార సంఘాల చట్టము 1952. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 మద్రాస్ నగర సంఘాల చట్టము 1932లో ప్రారంభించడం జరిగింది. మద్రాస్ భూమి తనఖా బ్యాంకుల చట్టము 1934లో ప్రారంభించడం జరిగింది. హైదరాబాద్ సహకార సంఘాల చట్టము 1952లో ప్రారంభించడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, సహజ ప్రకృతి వనరుల అభివృద్ధి కోసము ఏర్పాటైన స్వయం సహాయక గ్రూపులు ఏవి? ఆప్షన్ 1 నీటి వినియోగ సంఘాలు, ఆప్షన్ 2 వాటర్ షెడ్ డెవలప్మెంట్ కమిటీలు, ఆప్షన్ 3 వన సంరక్షణ సమితిలు, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, సామాజిక ఆధారిత సంస్థల పాత్ర ఎక్కడ ఎక్కువగా ఉంటుంది? ఆన్సర్ అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, సమాజ ఆధారిత సంస్థల లక్షణాలు. ఆప్షన్ 1 ప్రజాస్వామ్య ప్రక్రియలు, ఆప్షన్ 2 స్వయం సహాయము, ఆప్షన్ 3 స్వచ్ఛంద సహకారము, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, జవహర్ రోజ్గార్ యోజన పథకాన్ని ప్రస్తుతం ఏ విధంగా పిలుస్తున్నారు? జవహర్ రోజ్గార్ యోజన పథకాన్ని ప్రస్తుతం ఏ విధంగా పిలుస్తున్నారు? ఆన్సర్ జవహర్ గ్రామ సమృద్ధి యోజనగా పిలుస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, సమాజ వికాసంలో ప్రస్తుతం ఎవరి పాత్ర పెరుగుతుంది? ఆప్షన్ 1 స్వయం సహాయక బృందాలు, ఆప్షన్ 2 స్వచ్ఛంద సంస్థలు, ఆప్షన్ 3 సహకార సంఘాలు, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, 2018-19 రాష్ట్ర బడ్జెట్లో రైతులకు పంపు సెట్ల పంపిణీ పథకానికి ఎంత కేటాయించింది? ఆన్సర్ రూపాయలు 6,000 కోట్లు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థల పరిపాలనా మండలికి జిల్లా స్థాయిలో అధ్యక్షులు ఎవరు? Answer collector. Next question, కింది వాటిలో ఖరీఫ్ కాలం ఏది? ఆన్సర్ నైరుతి ఋతుపవనాల కాలం. నెక్స్ట్ క్వశ్చన్, స్వయం సహాయక సంఘాలు ఏ సూత్రంపై ఆధారపడి పనిచేస్తాయి? ఆప్షన్ 1 మహిళల కోసం మహిళల చేత మహిళల యొక్క, ఆప్షన్ 2 అందరి కోసం అందరూ, ఆప్షన్ 3 పై రెండు సరైనవి. ఆన్సర్ వచ్చేసి పై రెండు సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రాల శాసనసభల్లో 2009 నాటికి మహిళా ప్రాతినిధ్యం సగటున ఎంత శాతం ఉంది? ఆన్సర్ 10%. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ సంస్థల అకౌంట్లను ఎన్ని భాగాలుగా విభజించడం జరిగింది? ఆన్సర్ 2 భాగాలుగా విభజించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీకి గ్రాంటుల ద్వారా ఎన్ని రకాలుగా ఆదాయాలు వస్తాయి? ఆన్సర్ 2 రకాలుగా వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీలు తమ రాబడిలో ఎక్కువ భాగాన్ని వేటికి ఖర్చు చేస్తాయి? ఆన్సర్ నీటి సరఫరా.
నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీ బడ్జెట్ను ఎవరు ఆమోదిస్తారు? ఆన్సర్ గ్రామ పంచాయతీ ఆమోదిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, 2017-18 సామాజిక ఆర్థిక సర్వే ప్రకారము రాష్ట్రంలో మామిడి ఉత్పత్తి ఎంత? ఆన్సర్ 4,488,000 టన్నులు. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీ కార్యదర్శి పేరిట డ్రా చేసిన సెల్ఫ్ చెక్కులు ఏ రిజిస్టర్లో వసూళ్ల వైపు నమోదు చేయాలి? ఆన్సర్ పెట్టి క్యాష్ బుక్ వైపు నమోదు చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీ ఆదాయంలో సిబ్బంది జీతభత్యాలకు ఎంత శాతం ఖర్చు చేయాలి? ఆన్సర్ 30%. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని 11వ షెడ్యూల్లో పొందుపరిచిన 29 విధులను ఎన్ని అంశాలుగా వర్గీకరించారు? ఆన్సర్ 23 అంశాలుగా వర్గీకరించారు. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ సంస్థల యొక్క జవాబుదారీతనాన్ని పరిపాలనలో పారదర్శకతను పెంపొందించడానికి మోడల్ అకౌంటింగ్ విధానాన్ని ఏ ఆర్థిక సంఘం సిఫార్సులను అనుసరించి ప్రవేశపెట్టారు? ఆన్సర్ 11వ ఆర్థిక సంఘం. నెక్స్ట్ క్వశ్చన్, 2018-19 బడ్జెట్ అంచనాల ప్రకారము కేంద్ర ప్రభుత్వము పంటల బీమా పథకంను ఎంత మొత్తం కేటాయించారు? ఆన్సర్ 13,000 కోట్లు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర పంచాయతీరాజ్ చట్టము 1994ను ఏ రాజ్యాంగపు సవరణను అనుసరించి రూపొందించారు? ఆన్సర్ 73వ సవరణను అనుసరించి రూపొందించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పనిచేసే ప్రదేశాలలో మహిళలకు లైంగిక వేధింపుల నుండి రక్షణలు కల్పించేందుకు పాటించాల్సిన మార్గదర్శకాలను, నియమ నిబంధనలను ఎవరి కేసులో సుప్రీంకోర్టు నిర్దేశించింది? ఆన్సర్ విశాఖ. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీలోని ప్రతిరోజు ఆర్థిక వ్యవహారములు అంటే నగదు వసూలు, చెల్లింపులు, చెక్కు లేదా డ్రాఫ్ట్ అన్ని ప్రభుత్వ గ్రాంటుల సర్దుబాట్లు ఏ పుస్తకంలో నమోదు చేయాలి? ఆన్సర్ నగదు పుస్తకంలో నమోదు చేయాలి. Next question, Mahatma Jyotiba Phule BC Vidyanidhi పేరును రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ విదేశీ విద్యాధారణగా ఎప్పుడు మార్చింది? ఆన్సర్ 2016 అక్టోబర్ 20న మార్చడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, జననీ పథకం యొక్క ఉద్దేశం ఏమిటి? ఆప్షన్ 1, రాష్ట్రంలోని గిరిజన ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడం. ఆప్షన్ 2, వ్యాధి నిరోధక చర్యల పట్ల తల్లులకు అవగాహన కల్పించడము. ఆప్షన్ 3, పశువుల సంరక్షణ కోసము మరియు అప్పుడే పుట్టిన నవజాత పశువుల సంరక్షణ. ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి.
నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రీయ కృషి బీమా యోజన పథకంను భారత ప్రభుత్వం ఎప్పుడు ప్రవేశపెట్టినది? ఆన్సర్ 1999, 2000 సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో మార్క్ఫెడ్ను 1957 సెప్టెంబర్ 19న ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ విజయవాడలో ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, 2018-19లో రాష్ట్ర బడ్జెట్లో సహకార రంగానికి ఎంత కేటాయించారు? ఆన్సర్ రూపాయలు 208 కోట్లు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2017-18 ఆంధ్రప్రదేశ్ సామాజిక ఆర్థిక సర్వే ప్రకారము రాష్ట్రానికి అత్యధిక రాబడిని తెచ్చిపెట్టిన అటవీ ఉత్పత్తి ఏది? ఆన్సర్ వెదురు. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం వేటి కోసం ఉద్దేశించబడింది? ఆప్షన్ 1 గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలలో స్వయం ఉపాధి వెంచర్ల ద్వారా ఉపాధి అవకాశాలు కల్పించడం. ఆప్షన్ 2 చేతి వృత్తుల వారి వేతన సంపాదన సామర్థ్యాన్ని పెంచడం. ఆప్షన్ 3 గ్రామీణ మరియు పట్టణ ఉపాధి యొక్క వృద్ధి రేటును పెంచడం. ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో రాష్ట్ర ప్రోత్సాహక విధానాలు. ఆప్షన్ 1 పారిశ్రామిక అభివృద్ధి విధానం. ఆప్షన్ 2 ఆటోమొబైల్ మరియు automobile components. Option 3 biotechnology విధానము. ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. Next question, Andhra Pradesh gas infrastructure corporation fry లిమిటెడ్లో AP 2C మరియు ఏపీ జెన్కో భాగస్వామ్యం ఎంత? ఆన్సర్ 51:49. నెక్స్ట్ క్వశ్చన్, కిసాన్ కార్డు చెల్లుబడి కాలం ఎంత? కిసాన్ కార్డు చెల్లుబడి కాలం ఎంత? ఆన్సర్ 3 సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వం జిఎస్టీని ప్రవేశపెట్టిన తర్వాత 2017-18లో జిఎస్టీ కింది వచ్చిన మొత్తం ఎంత? ఆన్సర్ రూపాయలు 4,426 కోట్లు. నెక్స్ట్ క్వశ్చన్, 2016 మార్చి 31 నాటికి ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులో తక్కువ గల జిల్లా ఏది? ఆన్సర్ పశ్చిమ గోదావరి జిల్లా. నెక్స్ట్ క్వశ్చన్, వెనుకబడిన తరగతుల వారి చేతి వృత్తులను ప్రోత్సహించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ పథకాన్ని పునరుద్ధరించింది? ఆన్సర్ ఆదరణ. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో మన ఊరు మనబడి కార్యక్రమము ఎప్పుడు ప్రారంభమైంది? Answer June 4, 2018. Next question, 2017-18 సంవత్సరాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ క్రింది సంవత్సరంగా ప్రకటించింది. ఆన్సర్ ఈ ప్రగతిగా ప్రకటించింది. ఈ ప్రగతి.
నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వం పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ వారి పథకంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఎంపికైన పట్టణం ఏది? Answer Amaravati. Next question, Andhra Pradesh ప్రభుత్వం ప్రారంభించిన అన్నా క్యాంటీన్ల పథకానికి సంబంధించిన క్యాంటీన్లను ఈ క్రింది సంస్థ నిర్వహిస్తుంది. ఈ క్రింది ఏ సంస్థ నిర్వహిస్తుంది? Answer Akshaya Patra. Next question, schedule కులాలలోని నిరుపేదలకు పేదరికం నుండి విముక్తి కల్పించడానికి సెర్ఫ్ సంస్థ ద్వారా అమలు చేస్తున్న పథకం ఏది? Answer Unnati. Next question, Nai Roshni పథకం అనగా? ఆన్సర్ మైనారిటీ మహిళల్లో నాయకత్వ అభివృద్ధి పథకం. సో ఇది ఫ్రెండ్స్ మనం ఈరోజు వీడియో మరొక టాప్ 50 బిట్స్ చూసాము. సో మనం మరొక వీడియోలో ఆంధ్రప్రదేశ్ సెక్రటరీకి సంబంధించింది మరొక టాప్ 50 బిట్స్ చూద్దాం friends. Thank you friends, have nice day, bye.